Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
పొట్ట చేత పట్టుకుని బ్రతుకు తెరువు వెతుక్కుంటూ అమ్మ, నాన్న, భార్య, పిల్లల్ని వదిలేసి నాలుగు రాళ్లు సంపాదిస్తే కుటుంబ అవసరాలు తీరుతాయని గంపెడాశతో కుటుంబ జీవితాన్ని త్యాగం చేసి దుబాయ్ వెళ్లిన రాజన్న సిరిసిల్ల జిల్లా వాసులు విధి వక్రించి దురదృష్టం వెంటాడి చెయ్యని తప్పుకు 18 సంవత్సరాలు జైల్లోనే మగ్గిపోయారు. తెలంగాణ ప్రభుత్వ అధికారులు, మాజీ మంత్రి ktr ప్రత్యేక చొరవ తీసుకుని తీవ్ర ప్రయత్నం చేయడంతో జైలు నుంచి విడుదలై భారత్ తిరిగి రాగలిగారు. మాజీ మంత్రి సిరిసిల్ల ఎమ్మెల్యే ktr అందరికీ విమాన టికెట్లు సమకూర్చారు. 18 సంవత్సరాల తర్వాత కలుసుకున్న కుటుంబ సభ్యులు తీవ్ర భావోద్వేగానికి గురై ఎయిర్పోర్ట్లోనే బోరుమన్నారు. గల్ఫ్ కార్మికుల సంక్షేమం బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉంది. విదేశాల్లోని భారత రాయబార కార్యాలయాలు వాణిజ్య సంబంధాలకే ప్రాధాన్యతనిస్తూ వలస కార్మికులను విస్మరిస్తున్నాయి. చిన్న చిన్న నేరాలకే ఏళ్ల తరబడి జైళ్లలో మగ్గిపోతున్నారు. వారికి సరైన న్యాయ సహాయం అందడం లేదు. చనిపోయిన వారి శవాలు సరైన సమయానికి రావడం లేదు. ఏజెంట్ వ్యవస్థను క్రమబద్ధీకరించడం ద్వారా డమ్మీ కంపెనీల మోసాలు అరికట్టవచ్చు. గల్ఫ్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తే ఈ బాధ్యతల్ని చూసుకుంటుంది అని పలువురు కోరుతున్నారు. కేరళ రాష్ట్రం తరహా గల్ఫ్ సంక్షేమ కార్యక్రమాలు రూపొందించాలని, దానికోసం తెలంగాణ గల్ఫ్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలన్న డిమాండ్ చాలా కాలంగా ఉంది. కేరళలో మాదిరిగా ముందస్తు నైపుణ్య శిక్షణ, గల్ఫ్ నుంచి వచ్చిన వారికి విస్తృత స్థాయిలో పునరావాసం, గల్ఫ్ రిక్రూట్మెంట్ ఏజెన్సీల నియంత్రణ, కేసుల్లో చిక్కుకున్న వారికి న్యాయ వైద్య సహాయం అందించడం వంటి చర్యలు తీసుకోవాలని గల్ఫ్ దేశాల్లోని తెలుగు సంఘాలు కోరుతున్నాయి. కష్టాలన్నింటికీ కారణం ఏజెంట్లు విజిటింగ్ వీసాపైనే వీళ్లను పంపడం, అక్కడ వీళ్లు దిగగానే వర్కింగ్ వీసా లేకపోవడం వల్ల నేరస్తులవుతున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వాసులు మొత్తం 5 మంది 18 ఏళ్ల జైలు జీవితం అనంతరం స్వదేశానికి. 18 సంవత్సరాలుగా జైల్లో మగ్గిన 5గురు జిల్లా వాసులు. దుబాయ్ కోర్టు క్షమాభిక్షతో ఇంటి బాట పడుతున్న సిరిసిల్ల జిల్లా వాసులు. 2 నెలల క్రితం దుబాయ్ జైలు నుంచి విడుదలైన కోనరావుపేట మండలానికి చెందిన దండుగుల లక్ష్మణ్, 2 రోజుల క్రితం విడుదలై ఇంటికి చేరుకున్న రుద్రంగి మండలం మనాల గ్రామానికి చెందిన శివరాత్రి హనుమంతు, ఈ నెల 21న విడుదలై రాష్ట్రానికి చేరుకున్న పెద్దూరు గ్రామానికి చెందిన శివరాత్రి మల్లేశం, రవి అనే ఇద్దరు అన్నదమ్ములు. చందుర్తి మండలానికి చెందిన వెంకటేష్ వచ్చే నెలలో విడుదల అవుతారని చెప్పిన కుటుంబ సభ్యులు. అందరికీ విమాన టికెట్లు సమకూర్చిన మాజీ మంత్రి సిరిసిల్ల ఎమ్మెల్యే ktr.
అప్పుడు ఒక్కసారి నేను ఫోను, ఒక మనిషి నాకు ఫోన్ కల్పిస్తే అప్పుడు నేను ఒక 5 నిమిషాలు మాట్లాడితే నా పిల్లలు, నా భార్య అందరు ఏడిచారు బాగా. అక్కడ నేను ఏడ్చడానికి చాలా ఇబ్బంది అయిపోయింది. అక్కడ చేసడానికి ఏం పని లేదు. అక్కడ మనకి ఎవరు పని ఇవ్వరు. పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం భోజనాలు పెడతారు వాళ్ళు. వాళ్ళు పెట్టింది మనం తిని బతకలేము.
మనమేమైనా చిన్న చిన్న పనులు చేసుకొని మన సూపర్ మార్కెట్లో కొనుక్కొచ్చుకొని మనం ఏమైనా చేసుకుని తింటేనే ఇన్ని సంవత్సరాలు మేము బతుకున్నాం. వాళ్ళు పెట్టిన ఫుడ్తో మేము బతకలేము. అక్కడ పైస ఉంటేనే మనిషి జీవితం గడుస్తుంది, పైస లేకపోతే మనిషి చచ్చడం ఉంటుంది అక్కడ. అట్లాంటి వాళ్ళు చెప్పిందే మాట, మనం చెప్పింది ఎవరు రారు, మనం కూడా ఎవరు రారు. వాడు అంటాడు నీ బారాక్ ఎక్కడ ఉంటుంది అంటాడు, పలానా బారాక్ అంటాడు. యాభై సార్ చూసినా కానీ వెళ్ళు అంటాడు. ఏమన్నా సార్ నా ఫోన్ ప్రాబ్లం సార్, నాకు ఒక ఫోన్ ఇవ్వండి సార్ అంటదంటే, పైసలు ఉన్నాయన్నారు, డబ్బు ఉందా ఫోన్, డబ్బు లేకపోతే ఫోన్ లేదు. వాళ్ళది ఇక్కడ రాజ్యం సార్, రాజుల ప్రపంచం వాళ్ళది నడుస్తుంది అక్కడ. వాళ్ళు చెప్పింది న్యాయం, మనం చెప్పింది మాట ఎవరైనారు అక్కడ. అట్లా నరకం అనుభవించిన, చాలా అనుభవించిన సార్.
రాజన్న సిరిసిల్ల జిల్లా వాసులు మొత్తం 5 మంది 18 ఏళ్లు జైలు జీవితం అనంతరం స్వదేశానికొచ్చారు. చందుర్తి మండలానికి చెందిన శివరాత్రి హనుమండ్లు, కొనరావుపేట గ్రామానికి చెందిన దండగుల లక్ష్మణ్ దుబాయ్కి వెళ్లారు. వెళ్లిన 6 నెలల అనంతరం నేపాల్కు చెందిన బహదూర్ సింగ్ అనే వాచ్మెన్ హత్యకు గురయ్యాడు. అక్కడే పనిచేస్తున్న జిల్లా వాసులు ఈ 5గురు కేసులో ఇరుక్కున్నారు. భాష సరిగ్గా రాకపోవడంతో పోలీసులకు ఏం చెప్పారో తెలీదు. కానీ పోలీసులు విపరీతంగా కొట్టి అరబీలో ఉన్న కాగితాలపై సంతకాలు పెట్టించుకున్నారు. శిక్ష రుజువు కావడంతో దుబాయ్ కోర్టు మొదట 10 ఏళ్లు జైలు శిక్ష వేశారు. అనంతరం అప్పీలుకు వెళ్లగా 25 ఏళ్ల శిక్ష విధించింది. దుబాయ్ చట్టాల ప్రకారం హత్యకు గురైన వ్యక్తి కుటుంబ సభ్యులు క్షమాభిక్ష పెడితే విడుదలయ్యే అవకాశం ఉండగా 2011లో ఎమ్మెల్యే ktr చొరవ తీసుకుని ఒకసారి నేపాల్ కూడా వెళ్లి వచ్చారు. నేపాల్కు చెందిన బహదూర్ కుటుంబ సభ్యులతో లాయర్ అనురాధ, ఇతర ప్రతినిధుల సహకారంతో క్షమాభిక్షపై సంతకాలు చేయించారు. వారికి ఆర్థికంగా ktr 15 లక్షల రూపాయల చెక్కును అందించారు. అప్పుడే దుబాయ్లో చట్టాలు మారడంతో విడుదల గగనమైంది. వీరి క్షమాభిక్ష పిటిషన్ దుబాయ్ కోర్టు కొట్టేసింది. సెప్టెంబర్లో మంత్రి ktr dubai కోర్టులో బాధిత కుటుంబ సభ్యులతో మళ్లీ కేసు వేయించడం, కేంద్ర విదేశాంగ శాఖ సహకారంతో దుబాయ్ రాజు అపాయింట్మెంట్ సాధించి ఈ కేసులో క్షమాభిక్ష కోరడం కోసం మంత్రి దుబాయ్లోని అక్కడి అధికారులతో సమీక్షించారు. జైల్లో ఉన్న మా భర్తని తీసుకురావడానికి మాజీ మంత్రి ktr చేసిన ప్రయత్నాలు సఫలమయ్యాయని, అతనికి మేము జీవితాంతం రుణపడి ఉంటామని మల్లేశం భార్య తెలిపారు.
హైదరాబాదు పోయి అక్కడనే 2 రోజులుండి సారు మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు. మా కిడ్నీలు అమ్మైనా కానీ, మా మూత్రపిండాలు అమ్మైనా కానీ మా భర్తలు మేము విడిపించుకొచ్చుకుంటామని ఇక బాగా ఏడ్చినాం సార్. ఏడవంగానే ఇక ఆయన చూసిండు సారు, అమ్మ మీ కిడ్నీలు ఎందుకు అమ్ముకుంటారు, నేనున్నామా, నేను 15 లక్షలు మీకు ఇస్తామని ఆయన ktr దయ, ktr సారు, ఆయన కేసీఆర్ సారు చెక్కుల మీద చేల మీద ఆయన చెక్ ఇచ్చిండు. ఆ చెక్ ఇవ్వగానే ఆయన 15 లక్షలు ఆయన తీసుకుపోయి అక్కడ నేపాల్ కట్టొచ్చారు సార్. కట్టిన తర్వాత ఇక ఆయన ఇంకా అత్తలేరు, మరి ఇంకేరు సారు ఇంకా అత్తలేరు అంటే అమ్మ కేసు గిట్లా వాయిదేసిర్రు అని అనగానే మళ్ళీ పోయినాం ktr sir దగ్గరకు పోగానే మళ్ళీ 8 లక్ష పోయిన సంవత్సరంలో 8 లక్షలు కట్టి ఒక లాయర్ని పెట్టి ఆయనతో ఈ కేసు ఓపెన్ చేసి ఆయనతో మొన్న ఫోన్ చేసారు సార్. అమ్మ రాజవ్వ శివరాత్రి మల్లేశం నీ భర్తనేనంటే నా భర్తను సార్ అంటే నీ భర్త అత్తుండమ్మ నీకు సంతోషం అని అంటే సారు నీ దయ వలన సారు, నీ దయ వలన నీ కాళ్ళ ధర్మం దయ వలన సారు నేను ఎంతో నా పిల్లలు నేను నీ కాళ్ళ కాడ రుణపడి ఉంటాం సారు, నా భర్త వస్తున్నట్టు నాకు ఎంతో సంతోషం అని అంటే అమ్మ 10-15 రోజులలో నీ భర్తను తీసుకొచ్చి నీ చేలో పెట్టే బాధ్యత నాది, నేను టికెట్లు కూడా నేనే బుక్ చేస్తా, వెహికల్ కూడా నేనే పెట్టి తీసుకొస్తానంటే ఆ సారు దయ వలన నాకెంతో సంతోషం నాకు.
గల్ఫ్ దేశాలకు వెళ్లే కార్మికులకు నైపుణ్య శిక్షణ, మోసాల్ని తగ్గించడం లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం 2014లో Telangana overseas man power company limited ను ఏర్పాటు చేసింది. టామ్కామ్ చట్టబద్ధ మార్గాల్లో ఉపాధి కోసం విదేశాలకు పంపే రిక్రూటింగ్ ఏజెన్సీగా పనిచేస్తుంది. అయితే టామ్కామ్ ఏర్పాటు లక్ష్యం పూర్తిగా నెరవేరలేదని, గల్ఫ్ కంపెనీలు తమ పాత క్లయింట్లైన ప్రైవేట్ ఏజెన్సీల ద్వారానే ఎక్కువగా కార్మికుల్ని తీసుకుంటున్నాయని గల్ఫ్ సంఘాలంటున్నాయి. ఇక్కడ పచ్చళ్లంటూ పార్సిల్ చేతిలో పెడతారు, అక్కడ విమానం దిగగానే జైల్లో పెడతారు. ఈ రకంగా ఉంది గల్ఫ్ బాధితుల జీవితం. ఖచ్చితమైన వర్క్ వీసా లేనిది గల్ఫ్కు కార్మికులుగా వెళ్లొద్దు, ఇబ్బందులు పడొద్దు అనేది ప్రస్తుతం ప్రభుత్వాలు చెబుతున్న మాట.